అంటే ఎమ్మెల్యే ఎందుకు మీరు ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతుంది చుక్కలు ఎమ్మెల్యే పడితే లక్ష్మీకాంత్ ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతుంది ఆ పొజిషన్ మార్చుకోవాలి అది ఏదో ఒకటి ఆ అమ్మాయికి సబ్ చేసుకుంటారు నేను చెప్పుకున్నాను యాజ్ అ సీనియర్ జర్నలిస్ట్ అది మన మంచితనం మనకు చెడైతే వీరు ఇద్దరు కలిసి హైకోర్టు డిమాండ్ చేశారు ఎమ్మెల్యే దగ్గర అని చెప్పి అబడలు శుక్యం అవర్ ఆ లేడీ ఇద్దరు కలిసి ఎమ్మెల్యేని బ్లాక్ మెయిల్ చేశారు నెవర్ ఎమ్మెల్యేకి కాల్ చేసింది నేను ఎమ్మెల్యే పంపిస్తే ఎమ్మెల్యేకి ఓటర్స్కి వెళ్ళి యాజ్ ఒక బ్రదర్గా గా ఫ్యామిలీ ఇబ్బంది కాబట్టి చూసుకోండి చెప్పింది లేడీకి ఉన్న చెప్తుంది నాకు ఆయనకు అక్రమ సంబంధం ఉంది నాకు ఒక బాబు పుట్టిన